అభివృద్ధి సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని శ్రీశైలం MLA budda rajasekhar reddy అన్నారు. ఆత్మకూరు మండలం కరివేనలో 2,20,00,000 నిధులతో నూతన సిమెంట్ రోడ్ల నిర్మాణానికి budda rajasekhar reddy భూమి పూజ చేశారు. 100 రోజుల పాలనలోనే నియోజకవర్గంలో దాదాపు 20 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని అన్నారు. వైసీపీ పాలనలో ఒక్క రూపాయి కూడా అభివృద్ధికి ఖర్చు పెట్టలేదని ఆరోపించారు. పాపం పండింది కాబట్టే వారిని ఇంటికి పంపి తమ కూటమి ప్రభుత్వానికి అత్యధిక మెజార్టీ ఇచ్చారన్నారు. ఎంతో పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూ సైతం కల్తీ చేసిన ఘనత గత ప్రభుత్వ పాలకులకే చెల్లిందన్నారు.
ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తర్వాత గడచిన ఈ 100 రోజులలోనే మరి అటు సంక్షేమం కానీ ఇటు అభివృద్ధి కానీ బ్రహ్మాండంగా మొదలు కావడం జరిగినాయి. మరి దాంట్లో భాగంగానే మన శ్రీశైలం నియోజకవర్గంలో కూడా గ్రామాలలో, అన్ని పంచాయతీ గ్రామాలలో దాదాపు 17.5 కోట్ల రూపాయలతో అంతర్గత సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేసుకునే దాంట్లో భాగంగా ఆత్మకూరు మండలం కరివేన గ్రామంలో 2,25,00,000 రూపాయలు ఈ ఒక్క గ్రామానికి ఇవ్వడం జరిగింది. మరి పోయిన 5 సంవత్సరాలలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఈ గ్రామంలో చేయలేదు.